మన ప్రాచీన గ్రంథాల్లో నక్షత్రాల మధ్య ప్రయాణాలు, వేరే లోకాలకి వెళ్ళిరావడం లాంటి ఎన్నో అద్భుతమైన విషయాలున్నాయి. మరి అవన్నీ కేవలం కట్టుకథలా? లేకపోతే వాటి వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక యాత్రల వెనుక దాగున్న రహస్యాలను తెలుసుకోబోతున్నాం. పదండి, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలోకి అడుగుపెడదాం. మన విశ్లేషణను ఈ ఒక్క శక్తివంతమైన వాక్యంతో మొదలుపెడదాం. పూర్వం దేవతలు పైలోకాల నుండి భూమి మీదకు దిగివచ్చేవారు. ఒక్క క్షణం ఆలోచించండి, ఆ కాలంలో దేవతలకు మనకు మధ్య సంబంధం ఎలా ఉండేదో. ఇది మన గతాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పెద్ద ఆధారం కావచ్చు.
అయితే ఈ మాట వినగానే మనందరిలోనూ ఒక ప్రశ్న మొదలవుతోంది. ఇవన్నీ మనం చిన్నప్పటినుంచి వింటున్న కథలు మాత్రమేనా, లేక మనం పూర్తిగా మర్చిపోయిన నిజాలా? ఈ ప్రశ్నే మన అన్వేషణకు పునాది అనమాట.
సరే, మన మొదటి భాగం, దేవతలు భూమిపై నడిచినప్పుడు. అసలు దేవతలు మన భూమి మీదకి ఎలా వచ్చేవారు? మనలాంటి మనుష్యులతో ఎలా కలిసి తిరిగేవారు? ఈ ప్రాథమిక కాన్సెప్ట్తోనే మన ప్రయాణం మొదలవుతుంది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే, దేవతలు భూమిమీద కనిపించడానికి మనలాగా పుట్టాల్సిన అవసరం లేదట. వాళ్ల శరీరాలు మూడు తేలికైన తత్వాలతో తయారైతే, మన శరీరాలు పంచభూతాలతో తయారయ్యాయి. వాళ్ళు తమ సూక్ష్మ శరీరం నుండి ఈ భౌతిక శరీరంలోకి చాలా ఈజీగా మారగలిగేవారని మన గ్రంథాలు చెబుతున్నాయి.
దీనికి మన పురాణాల్లో బోల్డు ఉదాహరణలు కనిపిస్తాయి. ఇంద్రలోకంలో ఉండే అప్సరసలు భూమ్మీద నదుల్లో స్నానం చేయాలనుకుంటే చాలు, క్షణాల్లో ఇక్కడ ప్రత్యక్షమయ్యేవారు. ఇక నారద మహర్షి గురించి మనకు తెలిసిందే. బ్రహ్మలోకం, విష్ణులోకం, భూలోకం ఎక్కడికంటే అక్కడికి ఇన్స్టెంట్గా వెళ్ళొచ్చేవారు. అన్నిటికన్నా అద్భుతమైన విషయమేంటంటే, దేవతలు భూమి మీదకు వచ్చేటప్పుడు పరంలైట్ అనే ఒక కాంతి గోళంలో వచ్చేవారట. అది ఒక రకమైన యాంటీగ్రావిటీ షీల్డ్ లాగా వాళ్లని భూమి మీద ఉండే వాతావరణం నుండి కాపాడేదన్నమాట.
ఇక రెండో భాగానికొద్దాం. సంకల్పశక్తి అంటే ఆలోచన శక్తి, ఇంకా దానితో సృష్టించే దివ్య వాహనాలు. ఇంతకీ దేవతలు ఈ ప్రయాణాలు ఎలా చేయగలిగారు? కేవలం అనుకుంటే చాలు వేరే లోకాలకి వెళ్లడం సాధ్యమా? ఆ ప్రయాణాల వెనుకన్న టెక్నాలజీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
వాళ్లు వాడిన వాహనాలు మనం చూసే కార్లు, విమానాల లాంటివి కాదు. అవి పూర్తిగా ఆలోచనతో సృష్టించబడినవి. ఒక బలమైన ఆలోచన అంటే సంకల్పం ఉంటే చాలు. మనసులో బలంగా అనుకుంటేనే ఒక వాహనం రూపుదిద్దుకుంటుంది. అంటే ఆలోచనే శక్తిగా మారడమనమాట.
అయితే ఈ సంకల్పం ఎలా పనిచేస్తుంది? దీనిలో ఒక నాలుగు స్టెప్స్ ఉన్నాయి. ముందుగా ఒక బలమైన ఆలోచన పుడుతుంది. అది ఒక శక్తి తరంగాన్ని పుట్టిస్తుంది. ఆ శక్తి చుట్టూ ఉన్న అణువుల్ని ఒక దగ్గరికి చేర్చి ఒక ఆకారాన్ని ఇస్తుంది. ఫైనల్గా ఆ ఆలోచన ఒక భౌతిక వాహనంగా మన ముందు కనిపిస్తుంది. ఆత్మబలం ఎంత ఎక్కువగా ఉంటే ఈ సంకల్పశక్తి అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
దీనికి మన రామాయణంలోని పుష్పక విమానం ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆ విమానం ఎంతమంది ఎక్కితే అంత పెద్దగా మారిపోయేదట. అంతేకాదు, ప్రయాణించేటప్పుడు రావణుడు ఆ ప్యాసింజర్స్ని గాలిలాంటి తేలికైన రూపంలోకి మార్చగలిగేవాడని కూడా అంటారు. ఇది కేవలం ఒక వాహనం కాదు, ఒక అద్భుతం. మూడో భాగం, నక్షత్రాల నుండి వచ్చిన ఆత్మలు. ఇప్పటిదాకా మనం భూమి, దాని చుట్టూ ఉన్న లోకాల గురించే మాట్లాడుకున్నాం. కాని ఈ ప్రయాణం అక్కడితో ఆగదు. ఇప్పుడు మనం మన సౌరమండలం దాటి వేరే నక్షత్రాల నుంచొచ్చిన విజిటర్స్ గురించి తెలుసుకోబోతున్నాం. మన గ్రంథాల ప్రకారం భూమి అనేది ఈ విశ్వంలో ఒక ముఖ్యమైన కూడలిలాంటిదట. వేరే నక్షత్ర మండలాల నుంచి కూడా ఆత్మలు ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవి. ఉదాహరణకు మనకు దగ్గర్లో ఉన్న Andromeda గెలాక్సీ నుండి మందాకిని అనే ఆత్మ మన భూమికి వచ్చారట. ధ్రువుడు ఇక్కడే పుట్టి తపస్సు చేసి ధ్రువ నక్షత్రంగా మారాడు. సప్తర్షులు కూడా అంతే. వాళ్ళు ఇక్కడ పుట్టి వాళ్ల పని పూర్తయ్యాక వాళ్ళ వాళ్ళ నక్షత్రాలకు తిరిగి వెళ్ళిపోయారు. ఈ విషయం వింటే మన ఊహకే అందదు. ధ్రువ నక్షత్రమున్న లోకం అంటే ధ్రువలోకం మనకు కనిపించే ఈ మొత్తం యూనివర్స్ కంటే కొన్ని వేల రెట్లు పెద్దదని, అంతేకాదు దానికి స్వయంగా ప్రకాశించే శక్తి ఉందని కూడా వర్ణించారు. మనం చూస్తున్నదే అనంతమనుకుంటే దానికంటే పెద్ద విశ్వాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంత పెద్ద పెద్ద విశ్వాల మధ్య ప్రయాణించాలంటే ఎంత పవర్ కావాలి? దీనికోసం మన గ్రంథాలు కళలు అనే ఒక కొలమానాన్ని వాడేయి. దీన్ని ఒక రకమైన స్పిరిచువల్ ఎనర్జీ యూనిట్ అనుకోవచ్చు. ఒక విశ్వం నుండి మరో విశ్వానికి వెళ్లాలంటే ఒక ఆత్మకు కనీసం పదహారు నుండి ఇరవై కళల శక్తి ఉండాలట. నాల్గవ భాగం, ఆత్మయాత్ర రహస్యాలు. ఓకే, ఇప్పుడు ఈ ప్రయాణాల వెనుకున్న అసలు సైన్స్ ఏంటో చూద్దాం. ఆత్మ ప్రయాణంలో ఎన్ని రకాలున్నాయి? వాటి మధ్య తేడాలేంటి? ఆత్మ ప్రయాణంలో ముఖ్యంగా రెండు పద్ధతులున్నాయి. మొదటిది నిరాకారి యాత్ర, అంటే ఒక కాంతి బిందువులా ప్రయాణించడం. ఇది చాలా చాలా వేగవంతమైనది. దీనికి శక్తి కూడా చాలా తక్కువ ఖర్చవుతుంది. రెండవది సూక్ష్మ శరీర యాత్ర. ఇందులో స్పీడ్ తక్కువ, కానీ ఎనర్జీ ఎక్కువ కావాలి. సింపుల్గా చెప్పాలంటే ఒకటి ఫైటర్ జెట్ లాంటిది, ఇంకొకటి ప్యాసింజర్ ఫ్లైట్ లాంటిదన్నమాట. నిరాకారి యాత్ర వేగం గురించి వింటే మనం షాక్ అవుతాం. కేవలం ఒక కళాశక్తి ఉన్న ఆత్మ ఒక్క సెకండ్లో ఒక విశ్వంలో ట్రిలియన్ వంతు దూరాన్ని దాటగలదట. కాంతి వేగం కూడా దీని ముందు ఏమాత్రం సరిపోదు. ఇది మన ఆలోచనలకు పూర్తిగా అందని విషయం. ఇక చివరి భాగానికి వచ్చాం. పురాతన జ్ఞానం, ఆధునిక రహస్యాలు. ఇదంతా వింటుంటే ఏవో పాతకాలం కథల్లా అనిపిస్తోందా? కాని ఆగండి, ఈ ప్రాచీన జ్ఞానానికి ఇప్పటికీ సైన్స్కి కూడా అంతుచిక్కని కొన్ని సంఘటనలకు లింకుందేమో చూద్దాం.
ఈ గ్రంథంలో ఈ మధ్యకాలంలో జరిగిన ఒక అనుభవం గురించి కూడా రాశారు. బాపూజీగారి తల్లి తన భౌతిక శరీరాన్ని మూడు రోజులపాటు వదిలేసి ఒక దివ్య వాహనంలో ఒక దేవతతో కలిసి ప్రయాణం చేసేవారట. మనమిప్పుడు ఆస్ట్రల్ ట్రావెల్ అని పిలుస్తున్నదానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణలా ఉంది కదూ. ఇక డోగన్ తెగ రహస్యం గురించి వింటే మనం నిజంగా స్టన్ అయిపోతాం. పశ్చిమ ఆఫ్రికాలోని ఈ తెగకు టెలిస్కోపులు లేని కాలంలోనే సిరియస్ నక్షత్రం గురించి అద్భుతమైన జ్ఞానముంది. సిరియస్ పక్కన కంటికి కనిపించని మరో నక్షత్రముందని, అది చాలా బరువైనదని వాళ్ళెప్పటినుంచో చెబుతున్నారు. మన సైంటిస్టులు దీన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో గాని కన్ఫర్మ్ చేయలేకపోయారు. మరి ఆ జ్ఞానం వాళ్ళకెలా వచ్చిందని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఒకటే, ఆ నక్షత్రాల నుంచొచ్చిన వాళ్ళు మాకు చెప్పారు. కాబట్టి ఇదంతా విన్నాక మన ముందు మిగిలేది ఒకే ఒక్క ప్రశ్న. మన విశ్వం గురించి, మన గతం గురించి మనకు తెలియని నిజాలు ఇంకా ఎన్నో మన కళ్లముందే దాగి ఉన్నాయేమో. ఆలోచించాల్సిన విషయమే ఇది.